అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Savesoil-savefarmer. మనం ఈరోజు సీతారాంపురం గ్రామం, హెచ్ఎంపాడు మండలం, ప్రకాశం జిల్లాలో మన బాబా గారి నిమ్మ తోటలో ఉన్నామండి. ఈయన కూడా నల్లి వల్ల చాలా బాధపడ్డారండి. అది ఎలా కంట్రోల్ చేసుకోగలిగారు, ఎలా అధిగమించారు అనేది ఆయన మాటలోనే విని తెలుసుకుందామండి. బాబా గారు చెప్పండి, మీరు ఇంతకుముందు మీ మన తోటలో ఏ సమస్య ఉంది, దాన్ని ఎలా మీరు అరికట్టారు?
నమస్కారం సార్ అందరికీ.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
దీంట్లో వరకు నెంబర్ వన్గా అసలు నల్లి కానీ రకరకాల నల్లి ఉంది, దోమ ఉంది, ప్రతిదీ దానివల్ల చాలా దెబ్బతిని ఉన్నాం. సారా నిమ్మ మీద సారా ఎక్కువ శాతం సారా వస్తుంది, దానివల్ల చాలా ఎఫెక్ట్ అయింది. ఈ మందు కొట్టిన తర్వాత చాలా వరకు చాలా అంటే చాలా నైంటీ నైన్ పర్సెంట్ నెంబర్ వన్గా పనిచేసింది ఈ మందు కొట్టుకు నెంబర్ వన్గా.
ఇదేనండి వాడింది.
ఇది మళ్ళీ ఈ పొడి ఈ రెండు మిక్సింగ్ చేయడం వల్ల చాలా వరకు నెంబర్ వన్ గ్రోత్, చెట్లు ఇగురు కానీ పూత కానీ చాలా వరకు ఇప్పుడు ఏ దోమ లేదు, నల్లి లేదు. మళ్ళీ ఇంకోసారి ట్రై చేస్తాను, ఇరవై రోజులకు ఒకసారి నేను కంప్లీట్గా కొట్టుకుందామని ఫిక్స్ అయిపోయా.
ఇప్పుడు ఫస్ట్ టైం కొట్టి ఎన్ని రోజులండి?
కొట్టి నెల దాటిపోయింది, నెల నెంబర్ వన్గా ఉంది.
నెల దాటిపోయిందా? ఓకే. అంటే
మళ్ళీ తెచ్చి మళ్ళీ కొడతా, నెంబర్ వన్గా పనిచేస్తుంది. ఇది
కొట్టక ముందు ఎలా ఉన్నాయండి మొక్కలు అసలు?
కొట్టక ముందు మొత్తం సారా, చెట్లు మొత్తం ముడత,
సార అంటే కాయ మీద ఎర్ర సార, ఇది కొయ్యొచ్చా?
తెల్లసార వస్తుంది. పోయింది, ఇదిగో ఇలా వస్తుంది, కంట్రోల్ అయిపోయింది.
ఇదిగోండి ఈ సార, ఈ అంటే సార అంటే ఈ సారాన్ని చూపిస్తున్నారు ఆయన.
ఇది కొట్టిన తర్వాత కంట్రోల్ అయింది. ఆ కొట్టిన తర్వాత నెంబర్ వన్ కంట్రోల్ అయింది. ఇగుర్లు కానీ పూత కానీ మళ్ళీ స్టార్ట్ అయింది. నెంబర్ వన్గా ఉంది గ్రోత్ మటుకు.
ఓకే, ఇప్పుడు అది కొట్టి వన్ మంత్ అవుతుంది కదా ఇవి కొట్టి.
నా వన్ మంత్ అయింది. మళ్ళీ యూజ్ చేస్తా, మళ్ళీ తెచ్చుకుంటా, మళ్ళీ కొడతాను.
ఈ మధ్యలో మళ్ళీ వేరే ఏమైనా వాడాల్సిన అవసరం వచ్చిందా?
ఏమీ లేదు, నెంబర్ వన్గా ఉంది.
ఏం లేదు.
మళ్ళీ ఇదే వాడుకుంటాను, ఇదే వాడుకుంటూ కొడుతుంటాను.
ఈ నెలలో మళ్ళీ తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ నల్లి కానీ.
ఏమి కానరా నాకు ఇప్పుడు నైంటీ పర్సెంట్ ఇప్పుడు ఏది కానరాలేదు. కానరాకుండా ఉండడానికి మళ్ళీ గడ్డి మందు వాడుకుంటున్నాను, మళ్ళీ కొట్టుకుంటా మందు కూడా. నెంబర్ వన్గా పనిచేస్తుంది.
ఓకే, మరి మీరు సాటిస్ఫైడా? మీకు నచ్చిందా?
Number one hundred percent purity, full quality, ఇబ్బంది ఏం లేదు.
అయితే మన రైతన్నలందరూ చాలా మంది ఏమనుకుంటారంటే ఈ యూట్యూబ్ ఫేస్బుక్లో చెప్పే అంత ఫేకు, డబ్బులు ఇచ్చి చెప్పిస్తారు.
లేదు లేదు, కావాలంటే మా నెంబర్ కూడా ఇస్తాం, కనుక్కోండి. మీకేమైనా డౌట్ ఉంటే మేమే ఫోన్ చేయండి. మా టెక్నికల్ పరంగా మేము ఎలా కొట్టామో చెప్తాం, అది యూజ్ చేసుకోండి. నెంబర్ వన్గా పనిచేస్తాం.
ఓకే, అయితే ఎవరన్నా అనుమానం ఉన్న వాళ్ళు వచ్చి మన పొలం చూసుకోవచ్చా?
ఓకే, రావచ్చు, ఎవరైనా రండి, ఎవరైనా చూసుకోండి. మళ్ళీ ఇంకా టెన్ డేస్ ఆగి వచ్చేలోపు మళ్ళీ నేను కొట్టి పెట్టి ఉంటా, చూసుకోండి వచ్చి.
ఓకే
నేను మటుకు ఈ మందు ఆపను, కొడతానే ఉంటా.
ఓకే, అడ్రస్ మీ మీ అడ్రస్ మీరు చెప్పండి సార్.
అడ్రస్ వచ్చేసి సీతారాంపురం, హెచ్ఎంపాడు మండలం, ప్రకాశం డిస్టిక్, షేక్ బాబా.
మీ పేరు? ఇది ఎన్ని ఎకరాలు వేసారండి నిమ్మ?
ఇది ఫైవ్ ఎకరా అండి కౌలు.
ఫైవ్ ఎకరా. ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ వ్యవసాయం చేస్తూ ఉన్నారు?
నేను మూడు నాలుగేళ్ళ నుంచి ఫోన్ వాడుతున్నాను. కాకపోతే ఇది వాడటం ఇదే ఫస్ట్ టైం.
ఓకే
నెంబర్ వన్గా పనిచేస్తుంది. ఇంతకుముందు చాలా రకాలు వాడే మందులు చాలా దిక్కలు తెచ్చుకున్నాను, కానీ అంత ఇది లేదు. ఇది మటుకు కొంచెం చేదున్నా నెంబర్ వన్గా పనిచేస్తుంది.
ఓకే, అయితే మీరు రేట్ ఎలా అనిపించింది?
రేటు కూడా రీజనబుల్ రీజనబుల్.
రీజనబుల్ అంటే మిగిలిన మందులతో పోల్చుకుంటే?
ఒక్క టెక్నికల్ కాకుండా నాలుగు రకాలు వాడాల్సి వస్తుంది.
అవును.
నాలుగు రకాల పురుగులకి ఇది ఒక్కటే వాడితే నెంబర్ వన్గా పనిచేస్తుంది.
ఓకే, అంటే మీ పాయింట్ నాకు అర్థమైంది. దోమకో మందు, నల్లికో మందు, త్రిప్స్కో మందు అలా వాడే బదులు ఒక్క మందు అన్నిటికీ పరిష్కారం అని చెప్తున్నారు.
నాలుగు రకాలుగా వాడే బదులు అది నెంబర్ వన్గా పనిచేస్తుంది. ఇది ఇప్పుడు వరకు దీంట్లో దోమగా నలిగాని ఇప్పుడు లేదు.
ఓకే
కావాలంటే చెట్లు కూడా పిలుచుకొని చూడండి, ఒక్కటి లేదు, నెంబర్ వన్గా ఉంది.
ఓకే, రైతన్నలందరూ వాడుకోవచ్చా అండి?
సాటిస్ఫాక్షన్ నెంబర్ వన్గా హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చు సార్ ఎవరైనా.
Okay, thank you.